హాయ్ అండి, welcome to Chinni's kitchen. నేను ఈరోజు చేపల పులుసు చేస్తున్నానండి. అదే చే ఎలా చేయాలని చూపిస్తాను నేను. చేపలు ఒక అర కేజీ చేపలు ఇలా కడిగి పెట్టుకున్నాను. పసుపు సాల్ట్ వేసుకుని ఇలా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ముందు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. చేపల పులుసుకి కొంచెం వెడల్పుగా ఉండాలిగా గిన్నె. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను కదా. సాల్ట్ వేసానండి, ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. ఇది ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఒకటే ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని పేస్ట్ చేశానండి ఇది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఇలా చీలికలు చేసి వేసేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఒక టమాటా ఇది ప్యూరీ ప్యూరీ వేసుకున్నాము, మిక్సీకి పట్టేసుకున్నాను నేను. ఈ టమాటా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది కదా, టమాటా కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం పసుపు వేసుకున్నాము, హాఫ్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon garam masala, ఉడికేటప్పుడు ఇంకా ఏమన్నా పడితే అప్పుడు వేసుకోవచ్చు అండి. కారము, మసాలా అవి కూడా చూసుకుని వేసుకోవచ్చు. సాల్ట్ ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. మస్తు ఎందుకంటే మసాలా కారం అన్నీ వేసాం కదా, ఇది కూడా ఫ్రై అవుతే టేస్ట్ బాగుంటుంది. ఇది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు చింతపండు వాటర్ కూడా వేసేసుకున్నాము. చింతపండు పులుసు ఇలా చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి. కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ కూడా పోస్తున్నాను నేను. ఇది మరిగేటప్పుడు చేప ముక్కలు వేద్దాము. ఈ లోపల మూత పెట్టేసుకుందాము. ఈ పులుసు మరుగుతుంది కదా, ఇప్పుడు దీంట్లో కారం, ఉప్పు, మసాలా అది ఏమన్నా కావాలంటే చూసి వేసుకోవచ్చండి. నాకైతే మసాలా తక్కువైంది, మళ్ళీ వేసాను మసాలా. ఇప్పుడు ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాము. ఇలా బాగా ఉడకాలండి ఒక టెన్ మినిట్స్ బాగా. చూద్దామండి. ఇప్పుడు కూర పులుసు ఉడుకుతుంది కదా. పులుసులో ఎప్పుడు గరిటె పెట్టకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆ పక్కన ఈ పక్కన బట్టతో పట్టుకుని ఇట్లా చేసుకోవాలి. కారం, ఉప్పు, సాల్ట్ అన్నీ సరిపోయినాయేమో మసాలా చూద్దామండి ఒకసారి. ఇంకా కొద్దిగా సాల్ట్ పడుతుంది, కొద్దిగా మసాలా పొడి వేద్దాము. హాఫ్ స్పూన్ గరం మసాలా. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. పులుసు రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చేపల పులుసు రెడీ. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.